సుదీర్ఘ పర్యటనలో భాగంగా ఆరోన్ ఫించ్ నాయకత్వంలోని ఆస్ట్రేలియా జట్టు సోమవారం రాత్రి ప్రత్యేక విమానంలో shamshabad అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. ఆస్ట్రేలియా జట్టు భారత్కు చేరుకున్న నేపథ్యంలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీతో ఆస్ట్రేలియా బౌలర్లకు చిక్కులు తప్పవని ఆ దేశ మాజీ ఓపెనర్ matthew hayden హెచ్చరించాడు. matthew hayden మాట్లాడుతూ ఇటీవల ఆసీస్ పర్యటనలో కోహ్లీని 3 సార్లు అవుట్ చేసిన యువ ఫాస్ట్ బౌలర్ జై రిచర్డ్సన్కి ఈసారి అంత సులువుగా వికెట్ దక్కబోదని మాజీ ఓపెనర్ చెప్పుకొచ్చాడు. ఆస్ట్రేలియా గడ్డపై సిరీస్లో రిచర్డ్సన్ బౌలింగ్లో virat kohli కాస్త తడబడ్డాడు. ఆఫ్ స్టంప్కి వెలుపలగా పడిన బంతుల్ని వెంటాడే ప్రయత్నంలో 3 సార్లు వికెట్ చేజార్చుకున్నాడు. అయితే భారత్లో పరిస్థితులు వేరుగా ఉంటాయి. మరోవైపు రిచర్డ్సన్ ఇంకా యువకుడు, అతనికి తగినంత క్రికెట్ అనుభవం లేదు అని matthew hayden చెప్పుకొచ్చాడు. virat kohli ఖచ్చితంగా ఈ సిరీస్లో పూర్తి స్థాయిలో ఆధిపత్యం కనబరుస్తాడు. ఇటీవల కోహ్లీ ఫామ్ను చూస్తుంటే రిచర్డ్సన్కే కాదు ఆస్ట్రేలియా బౌలర్లందరికీ చిక్కులు తప్పేలా లేవు అని హెడెన్ పేర్కొన్నాడు. వరల్డ్ కప్కు ముందు టీమిండియా ఆడనున్న చివరి సిరీస్ కావడంతో ఈ సిరీస్లో టీమిండియా ప్రయోగాల బాట పట్టేలా కనిపిస్తోంది. ఇప్పటికే ఆస్ట్రేలియాతో సుదీర్ఘ సిరీస్కు సెలెక్టర్లు జట్టును ప్రకటించిన సంగతి తెలిసిందే. మరోవైపు ఫిబ్రవరి 24న vishakapatnam వేదికగా జరిగే తొలి టీ20తో ఈ సిరీస్ ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా uppal stadiumలో 2 రోజుల ప్రాక్టీస్ అనంతరం 22న vishakapatnam బయలుదేరతారు. మార్చి 2న హైదరాబాద్లో తొలి వన్డే జరగనుంది.